ఓం శాంతి. బ్రహ్మ బాబా 25 విశేషతలలో 20వ విశేషత, హోప్లెస్ కేసులో కూడా నమ్మకాన్ని కలిగించారు. నమ్మకం లేనటువంటి విషయాలలో కూడా నమ్మకాన్ని కలిగించారు. ఫస్ట్ పాయింట్, బ్రహ్మ బాబా బలహీనులు, మనస్సు చెడిపోయిన వారు, నమ్మకం లేని ఆత్మలలో కూడా నమ్మకాన్ని కలిగించారు. సదా ధైర్యంగా ఉండే పిల్లలకు బాబా సహాయకారి అనే విధిని వినిపిస్తూ తీవ్ర పురుషార్థిగా చేశారు. ఎందుకంటే వరదాత తండ్రి యొక్క వరదానాలు అందరి పిల్లలకు సాగర సమానంగా ఉన్నాయి, లభిస్తూ ఉన్నాయి. కానీ సాగరుడి నుండి తీసుకునే పిల్లలు కొద్దిమంది సాగర సమానం భర్పూరయ్యి ఇతరులను తయారు చేస్తారు. కొద్దిమంది సహాయం యొక్క పద్ధతి తెలియని కారణంగా సహాయం తీసుకునే బదులు తన కష్టంతో అప్పుడప్పుడు తీవ్రగతి, అప్పుడప్పుడు బేజారు పడేటటువంటి ఆటలో పైకి క్రిందకు అవుతూ ఉన్నారు. తమ సోమరితనం కారణంగా సహాయం యొక్క పద్ధతిని సమయానుసారం మర్చిపోతూ ఉన్నారు. అలాంటి ఆత్మల పైన నమ్మకం ఉంచి సహాయం ఇచ్చి ముందుకు తీసుకువెళ్ళండి బ్రహ్మబాబాలాగా. 2, ఎవరైనా బలహీన ఆత్మలు ఉంటే వారి బలహీనతలను సమాయించుకొని సహయోగం ఇస్తూ వెళ్ళండి. తిరస్కార దృష్టితో చూడకండి, దయాభావన ఉంచండి. దుఃఖంలో ఉండే ఆత్మలపై ఎలా దయ చూపిస్తారో అలాగే బలహీనుల పట్ల, మనస్సు చెడిపోయిన ఆత్మలపైన దయా హృదయులు కండి. ఆ విధంగా దయ చూపించినట్లయితే అనేక మంది ఉంటే కూడా ఒక్కరే కనబడతారు. లౌకికంలో తెలివైన వారు స్నేహి పరివారం, కుటుంబం పరస్పరంలోని బలహీనతలన్నీ తమలోనే సమాయించుకొని సహయోగి అయ్యి బయటకు తమ పేరు బాగుండేలా చూసుకుంటూ ఉన్నారు. పరివారంలో ఎవరైనా పేదవారు ఉంటే వారికి సహాయం చేసి భర్పూర్గా చేస్తారు. అలాగే ఇది కూడా ఒక కుటుంబం. ఎవరైనా సంస్కారానికి వశమై ఉన్నట్టయితే సహాయం చేసి ధైర్యాన్ని పెంచి వారిని ఉత్సాహ ఉల్లాసంలోకి తీసుకొస్తూ వారిని సాథీగా చేసుకోండి. 3, బాప్దాదా ఏ బిడ్డ బలహీనతను మనసులో ఉంచుకోరు. దిలారామయ్యి మనస్సుకు ఆరామును కలిగిస్తారు. మీరు పిల్లలు కూడా ఫాలో ఫాదర్ కండి. ధైర్యహీనులకు చేతి కర్రగా కండి. నోటి నుండి ఎప్పుడూ ఎవరి బలహీనతలను వర్ణన చేయకండి. జతలో ఉండే వారివి కానీ, పరివారం వారివి కానీ, ప్రజలు అయ్యేటటువంటి వారివి కానీ ప్రతి ఆత్మ నోటి నుండి ఆశీర్వాదాలు వెలువడాలి. వీరు సదా స్నేహి ఆత్మలు, సహయోగి ఆత్మలు అని.
4. ఈనాడు భూమిని పరివర్తన చేయడం గొప్ప విషయమేమీ కాదు. ఎలాంటి భూమిలోనైనా సైన్స్ ద్వారా ఫలాలను ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. నమ్మకం లేని వారిని కూడా నిశ్చయ బుద్ధిగా ఇలాగే చేయాలి. మీరు మాస్టర్ సర్వశక్తివాన్ పిల్లలు, ఇప్పుడు అలాంటి సేవ చేయండి. అసంభవాన్ని సంభవం చేయడం, నమ్మకం లేని వారికి కూడా నిశ్చయ బుద్ధి కలవారిగా చేయడం అనే ఛాలెంజ్ మీది. మీ బ్రాహ్మణుల స్వధర్మము అనగా ధారణ ఇది. బ్రాహ్మణ జీవిత లక్ష్యం నమ్మకస్తులై బాబా యొక్క సర్వ నమ్మకాలను నెరవేర్చటం, అన్ని ఆశలను పూర్తి చేయాలి. ఎందుకంటే బాప్దాదా ప్రతి బిడ్డ యొక్క ప్రతి అడుగు వెనుక 1,00,000 అడుగులు స్వయం సహయోగి అయ్యి ధైర్యము, ఉత్సాహ ఉల్లాసాలను వృద్ధి చేస్తారు. ఫాలో ఫాదర్ అనగా సదా సర్వులపై నమ్మకముంచి ధైర్యము, ఉల్లాసాన్ని వృద్ధి చేయండి. 5. సంపన్నంగా అయ్యే ఆత్మల ముందు ఇప్పుడు పరీక్షలు, విఘ్నాలు అతి రూపంలో వస్తాయి. కాబట్టి ఆశ్చర్యపోకండి. మొదట ఇలాంటి పరిస్థితులు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చాయి అని. ఫైనల్ పేపర్లో ఆశ్చర్యపోయే విషయాలు ప్రశ్నల రూపంలో వస్తాయి. వద్దనుకుంటే కూడా బుద్ధిలో ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఇవన్నీ పేపర్లే. పేపర్లు చూసి గాబరా పడడము, మనస్సును బేజారు చేసుకోవడం చేరాదు. ఈ దారిలో ఏదైనా మిమ్మల్ని అంటే ఆ పరిస్థితి ఆపే పరిస్థితి వస్తే యోగ అగ్నిని ఎక్కువగా చేసి దారిని క్లియర్గా చేసుకోవాలి. నిరాశపడటానికి బదులు మీకు లభించిన ఉత్సాహ ఉల్లాసాలు కలిగించే పాయింట్లు బుద్ధిలో పరిగెత్తించండి. దారి క్లియర్ అవుతుంది. విజయి కావటానికి అంగదుడిలాగా కండి. 6. పిల్లలకు బ్రాహ్మణ జన్మ లభించినదే బాబా నమ్మకాలను, ఆశలను పూర్తి చేయటానికి. కాబట్టి ఆశావాది అయ్యి బాబా యొక్క ఏ ఆశలు ఉన్నాయో వాటిని పూర్తి చేయాలి. బాప్దాదా ఒక అడుగు వెనుక మనం ఒక అడుగు వేస్తే 1000 అడుగుల సహయోగం ఇచ్చి ఉత్సాహ ఉల్లాసాలను కలిగిస్తూ ఉంటే కష్టం ఎందుకు అనుభవం అవుతోంది? మీరు ప్రపంచం యొక్క సర్వ కష్టాలను తొలగించేవారు, కష్టమైన విషయాలను సహజంగా అనుభవం చేయించేవారు. అలాంటప్పుడు ఏ విషయంలోనైనా మీరు కష్టాన్ని ఏ విధంగా అనుభవం చేసుకోగలరు? కాబట్టి ఎప్పుడే కానీ ఈ సంకల్పము రానియకండి, ఇలా ఎందుకు జరుగుతోంది, ఇది ఏ విధంగా అని. ఏ విధంగాకు బదులు ఈ విధంగా అనే శబ్దం రావాలి. అన్ని ప్రశ్నలు సమాప్తం కాగలవు. 7. బ్రహ్మబాబా ఏ సంకల్పంలో కానీ, ఏ మాటలలో కానీ, ఎప్పుడే కానీ కష్టము విషయంగా అనుభవం చేయలేదు, వర్ణన చేయలేదు. స్థాపన సమయంలో ప్రపంచమంతా ఒకవైపు, ఒకే ఒక్క బ్రహ్మబాబా ఒకవైపు అయినా కష్టంగా భావించి నిరాశ చెందలేదు. ఆ విధంగా మీరు ఫాలో ఫాదర్ సర్వాత్మల కష్ట విషయాలను సహజంగా చేసే శూలం లాంటి పరిస్థితిని ముళ్ళులాగా మార్చే బాబా కర్తవ్యంలో మనము సహాయకారీలము అనేది స్మృతిలో ఉంటే ఎప్పుడే కానీ ఏ విఘ్నము ఏ కఠిన పరిస్థితి వచ్చినా సరే బేజారు పడరు. ఎందుకంటే మాస్టర్ సర్వశక్తివాన్ ముందు కష్టము విషయాలే ఉండవు. 8. బాప్దాదాకు ప్రతి ఒక్క బిడ్డ పైన ఈ నమ్మకము ఆశ ఉంది. పిల్లలు విధి లేక చేయడం కాదు, సదా దృఢంగా కావాలి. ఏం చేయాలి తప్పదు, అలా ఉండాల్సి పడుతోంది. ఎవరు ఏ విధంగా మనుష్యాత్మలు వాయుమండలము మిమ్మల్ని బలహీనంగా చేసినా కానీ మీరు బలహీనంగా కారాదు. ఏం చేయాలి, అలా ఉండాల్సి పడుతోంది, ఇలాంటి మాటలు రానియకండి, దృఢంగా ఉండాలి. ఈశ్వరీయ రూపంలో కూడా మాయ తన తోడుగా చేసుకోవడానికి ప్రయత్నించినా కానీ తన ప్రతిజ్ఞలను గుర్తుంచుకోవాలి. మీ ప్రతిజ్ఞ ఇదే, నేను ఒక్కరికే చెందాను, ఒక్కరి మతం ప్రకారమే నడుస్తాను. ఇది సదా పక్కాగా గుర్తుంచుకోండి. మాయ యొక్క ఈశ్వరీయ రూపాన్ని పరిశీలించి దృఢంగా కండి, ఎప్పుడు నిరాశ కాకండి, సర్వాశలను పూర్తి చేయగలరు. 9. ఎవరు ఎంత కఠిన సంస్కారము కలిగిన వారైనా కానీ మీ శుభచింతక స్థితి యొక్క ఆధారంతో ట్రాన్స్ఫర్ చేసి సమీపంగా తీసుకురావాలి. హోప్లెస్ కేసును సరిచేస్తే మీ పేరు ప్రఖ్యాతి అవుతుంది. కరెక్ట్గా ఉన్న వారిని కరెక్ట్గా చేసేది, బాగుండే వారితో మీరు బాగుండేది గొప్ప విషయం ఏమీ కాదు. గొప్ప విషయం ఏమిటి అంటే మీ శ్రేష్ఠ స్మృతి లేక శ్రేష్ఠ వృత్తి నుండి హోప్లెస్లో కూడా హోప్ను ఉత్పన్నం చేయాలి, నమ్మకాన్ని కలిగించాలి. హోమియోపతి మెడిసిన్ వాడేటప్పుడు చిన్న చిన్న ట్యాబ్లెట్స్ ఎంత పెద్ద అనారోగ్యాన్నైనా సమాప్తం చేయగలవు. మరి మీరు మాస్టర్ సర్వశక్తివాన్, మీ వృత్తి దృష్టి నుండి ఎంత కఠిన సంస్కారం యొక్క అనారోగ్యాన్నైనా సమాప్తం చేయలేరా? 10. ఎన్ని సమస్యలు వచ్చినా మీ స్థితి అచలంగా, అడోల్గా, ఏకరసంగా ఉండాలి. ఎప్పుడే కానీ జీవితంలో నిరాశ చెందరాదు. ఈ సంకల్పము రారాదు, నాకు తెలియనే తెలియదు, ఇలాగా కూడా జరుగుతుందా ఏంటి అని. ఇది క్రొత్త విషయం, అందుకే ఫెయిల్ అయ్యాను అని అనకండి. మాయ క్రొత్త క్రొత్త రూపాలతో పరీక్షలు తీసుకుని రావటానికి వస్తుంది. మీరు దూరం నుండినే గుర్తుపట్టి సమాప్తి చేయాలి. ఏది చూసినా విన్నా అందులో అకళ్యాణం యొక్క రూపం ఉంటే కూడా మాస్టర్ నాలెడ్జ్ఫుల్గా త్రికాలదర్శిగా అయ్యి తన కళ్యాణ విషయాలనే చూడాలి.
చూడటానికి రూపం అకళ్యాణమే, ఓటమినే, గ్లానికి చెందినవి అంటే నిందలకు చెందిన విషయాలే కావచ్చు. అందులో ధైర్యం, ఉత్సాహ ఉల్లాసం కలిగించే యుక్తి తీయండి. ఎప్పుడే కానీ నిరాశ చెంది దూరం కాకండి. 11. ఎప్పుడే కానీ పేపర్ను చూసి కొంచెం కూడా గాబరా పడకండి, ఏమవుతుంది అని. ఏమి జరిగినా మంచి జరుగుతుంది. ఎందుకంటే పేపర్ మొత్తం జీవితానికి అంతా ఉండదు. పేపర్ అంటే 1 గంట 2 గంటలకు ఉంటుంది. పేపర్ అనగా సమస్యల సమయంలో బాప్దాదా సదా జతలో ఉన్నారు. ఒకే బలం, ఒకే భరోసా. ఇలా గుర్తుకొస్తే ఎలాంటి పేపర్ వచ్చినా కొంచెం కూడా ఏమీ జరగలేదు అనిపిస్తుంది. స్వప్నం వస్తుంది, అందులో ఏది జరిగినా నిద్ర లేచాక సమాప్తమై ఉంటుంది. భలే పేపర్ మీకు చూడడానికి కఠినంగా కనబడవచ్చు, కానీ ఏమీ లేదు. నిరాశ కావటానికి బదులు ఈ నిశ్చయంతో ఉండాలి. నా మస్తకంలో విజయ తిలకం పెట్టబడి ఉంది, నాకు ఎప్పటికీ ఓటమి లేదు. మాయా ప్రూఫ్ యొక్క డ్రెస్సును ధరించి ఉండండి. 12. స్విచ్ను ఆన్ చేస్తే సెకండ్లో అంధకారం పారిపోతుంది. అదేవిధంగా ఎప్పుడైనా ఏదైనా నమ్మకం లేనటువంటి విషయం అంధకార రూపంలో దుఃఖము, అశాంతి, చిక్కులు, ఉదాసీనత, టెన్షన్ రూపంలో ఎదురుగా వస్తాయి. అప్పుడు కేవలం ఒక్క బాబా శబ్దము గుర్తు చేసుకోండి. బాబా శబ్దం ఎలాంటి జాదు మంత్రము అంటే ఒక్క సెకండ్లో ఎలాంటి విషయమైనా సహజంగా అయిపోతుంది. కేవలం బాబా అనే మంత్రాన్ని విధిపూర్వకంగా కార్యంలో ఉపయోగించండి. బ్రహ్మబాబా సదా ఈ మంత్రంలో స్థితమైన కారణంగా ఆశావాది అయ్యారు. ఫాలో ఫాదర్ బాబా అనండి. ఖుషి అనే ఖజానాను ప్రాప్తి చేసుకోండి. ఈ సహజ సాధనం సదా యూజ్ చేయండి. 13. ఎలాంటి దుఃఖం యొక్క అలలు ఉత్పన్నమైన, నీరస వాతావరణం ఉన్నా అలాంటి వాతావరణంలో కూడా సదా ఖుషి యొక్క కాంతితో పరివర్తన చేయండి. సూర్యుడు అంధకారాన్ని పరివర్తన చేస్తాడు. అంధకారం మధ్యలో వెలుగు నింపడం, అశాంతి మధ్యలో శాంతి తీసుకురావటం, నిరాశ ఆత్మలలో ఆశాదీపం వెలిగించడం, నీరస వాతావరణంలో ఖుషి యొక్క వెలుగుని తీసుకురావడం, ఇది బాబా సమాన కర్తవ్యం. ఇప్పుడు ఈ సేవ అవసరం ఉంది. ఎందుకంటే వర్తమాన సమయం దుఃఖి అశాంతి ఆత్మలు, శక్తిహీన ఆత్మలు జీవించి ఉండి కూడా జీవోత్సవాలుగా చింత, నిరాశ చితిపై కూర్చున్నారు. అలాంటి ఆత్మలను మరజీవగా తయారు చేయండి. క్రొత్త జీవితాన్ని దానంగా ఇవ్వండి. దీనికోసం స్వయాన్ని సదా సంపన్నమూర్తిగా అనుభవం చేయండి.
14. సాగరంలో స్నానం చేసే పద్ధతి తెలిసిన వారికి అందులో స్నానం చేసి సుఖం పొందుతారు. అలలు వచ్చినా జంప్ చేసి దాటేస్తారు, మునిగిపోరు. సంసార సాగరంలో అనేక ప్రకారాల అలలు వస్తూ ఉంటాయి. కానీ అలలలో తేలియాడాలి, మునగరాదు. అలలను ఆట అనుకుని దాటాలి, ఆట ఆడుతున్నట్టు ఉండాలి. సాగరుడి పిల్లలు మునిగిపోరు. ఏ ప్రకారమైన దుఃఖం యొక్క అలలు వచ్చినా కానీ బాబా ద్వారా మన్మనాభవ మహామంత్రం లభించింది. ఈ మంత్రం నుండి ఆ అలలను సమాప్తం చేసి సుఖసాగరుడు బాబా సమానం అయిపోవాలి. కొంచెం కూడా దుఃఖము అనుభవము కారాదు. శరీరం అనారోగ్యంగా ఉన్నా, ధనము హెచ్చు తక్కువైనా, ఏమైనా కానీ దుఃఖము నిరాశ యొక్క అలలు రారాదు. 15. బ్రాహ్మణ జీవనం బాబాతో కలవటానికి, ఎక్కే కళల్లోకి వెళ్ళటానికి సర్వ ఖజానాల అనుభవాలతో సంపన్న వజ్ర సమాన జీవితం ఇది. మొత్తం కల్పంలో ఇలాంటి సంపత్తివాన్ భాగ్యవాన్ రోజులు, భాగ్య విధాత సాంగత్యంలో ఉండే రోజులు ఇక ఎప్పటికీ రావు. కాబట్టి సదా ధైర్యము మరియు ఉత్సాహ ఉల్లాసం కలిగినటువంటి సమర్థాత్మగా కండి. మనస్సును చెడగొట్టుకోవడానికి బదులు సదా దిల్ ఖుష్గా కండి. అందరినీ దిల్ ఖుష్గా తయారు చేయండి. ఇందులో ఎప్పుడే కానీ వ్యర్థ సంకల్పాల తుఫాను ఉత్పన్నమైన అధైర్యులుగా కాకండి. చిన్న చిన్న తుఫాన్లలో, భావ స్వభావాల విషయాలలో జీవితంలో నిరాశ పడితే మహావినాశనం యొక్క మహా తుఫానులో ఎలా నిలబడగలరు? కాబట్టి ఇప్పుడు కళ్యాణకారి తండ్రి కళ్యాణకారి సమయం యొక్క ప్రతి సెకండ్ నుండి లాభం పొందండి. ఓం శాంతి.